హలో, హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. మనం రోజు చేసే పనుల్లో చాలా ముఖ్యమైన పనులు ఏమేమి చేయాలో ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. చాలా ముఖ్యమైన పనులు ఏంటి అంటే, రోజు ఉదయాన్నే ఐదు గంటలకు లేయాలి. లేచిన వెంటనే ఒక అరగంట మన కాలకృత్యాలు తీర్చుకోవడానికి సరిపోతుంది. ఇంకొక అరగంట అనేది ఎక్సర్సైజ్, ఒక ఎక్సర్సైజ్ లాంటిది కానీ జిమ్ కానీ వాకింగ్ కానీ చేసుకోవాలి. తర్వాత ఆరు గంటలకి స్నానం అవి చేసి రెడీ అయ్యి ధ్యానంలో కూర్చోవాలి. ఒక అరగంట ధ్యానం లేదా ముక్కాలు గంట ధ్యానం చేసుకుని అప్పటికి ఏడైపోతుంది. ఇవన్నీ అయ్యేటప్పటికి తర్వాత మీరు మీ పనులు కొనసాగించుకోవచ్చు. ఏడు గంటలకి మీ లైఫ్ అనేది నార్మల్గా స్టార్ట్ అయిపోతుంది. రోజు ఇలా చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగాను చాలా పీస్ఫుల్గా ఉంటారు. పని విషయంలో ఏకాగ్రత ఉంటుంది, వర్క్ విషయంలో టెన్షన్స్ ఉండవు. ప్రతిదీ చాలా నార్మల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి ఏ మతం కులంతో సంబంధమే లేదు. ప్రతి మనిషి చేయాలి, కుదిరితే కుదిరితే ప్రతి జీవి కూడా చేయాలి. జీవులు చేయలేవు కాబట్టి మనిషి మనం ఉన్నాం కాబట్టి మనం చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇలా చేస్తే రోజు రోజుకి మీలో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. మనిషి మీద మనస్సు మీద కేంద్రీకృతం కేంద్రీకృతం చేసి మెదడును ఆలోచనలు చేసి మెదడు మీకు బాగా ఫాస్ట్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది అన్నిటి మీద, ఇప్పటిదాకా చేసిన వాటికంటే కూడా. తర్వాత తర్వాత కాలక్రమేణా మీకు తెలుస్తుంది ఈ సంపాదన ఎందుకు అనే విషయం మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే రోజు ఉదయాన్నే లేచి సాయంత్రం రాత్రి తొమ్మిది దాకా కష్టపడి పని చేస్తూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. ఆ డబ్బులన్నీ మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు ఇరవై ఏళ్ళుగా సంపాదించిందంత ఏమైపోయింది అనే విషయం మీద మీకే ఒక డౌట్ వస్తుంది. నిజంగా సంపాదించాల్సిందేనా? ఖచ్చితంగా. కొన్ని సంపాదిస్తే ఎక్కడికి పోతుంది ఆ డబ్బులంతా? ఎందుకు చేస్తున్నావు ఇదంతా? ఇదంతా లేకుండా ఉండలేమా అనేది కూడా వస్తుంది. ధ్యానం ఎలా చేయాలి అంటే, మీరు ప్రశాంతంగా ఒక ప్లేస్ ఎంచుకోండి ఇంట్లో, దానికి తలుపేసేయండి, గడిపెట్టేయండి, ఫోన్ మీ దగ్గర పెట్టుకోవద్దు.
కావాలనుకుంటే ఒక అరగంటకి అలారం పెట్టుకోండి. అది బయట ఫోన్ అనేది బయట రూమ్ బయట ఉండేటట్లు పెట్టుకోండి. ఎటువంటి సౌండ్ లోపలికి వచ్చేలా ఉండకూడదు. ఖచ్చితంగా మీరు ఒకవేళ హిందువులైతే ఓం నమః శివాయ అనుకుంటూ, ముస్లిమ్స్ అయితే మీ దేవుడి పేరు చెప్పుకుంటూ, క్రిస్టియన్స్ అయినా మీ దేవుడి పేరు ఒక నామాన్ని జపించుకుంటూ మెడిటేషన్లో అలా కళ్ళు మూసుకొని మనసుని మెదడుని కేంద్రీకృతం చేయాలి ఆ పేరు మీద. ఏ పేరైతే అది దేవుడి పరే పేరే అనే లేదు, మీరు ఏ పేరుని మీదైనా సరే ధ్యానం చేయొచ్చు. కేవలం మనసు ఏకాగ్రతం అవ్వడం మాత్రమే అక్కడ ప్రధాన లక్ష్యం, అంతకుమించి ఇంకేం ఉండదు. ఆలోచనలు పోయి ఒకే ఆలోచన మీద కానీ ఒకే ఆలోచన మీదకి మీ మైండ్ అనేది రావాలి. ఒక పేరు మీద కానీ ఒక ఆలోచన మీద కానీ ఏ ఆలోచన లేకుండా చేసుకోవడం ప్రధానం. కానీ అది జరగదు, ఎవరికి కూడా జరగదు. ఎందుకంటే ఆలోచనలన్నీ ఆగడం అనేది మనిషి చచ్చిపోయిన తర్వాత జరుగుతుంది. కాబట్టి ఆలోచనలన్నీ ఆగవు. ఒక ముప్పై ఆలోచనలు వస్తుంటే అందులో ఒక ఐదు ఐదు అయ్యి అవుతాయి మీరు మెడిటేషన్ చేసేటప్పుడు. అది మీరు చేయగా చేయగా అది మూటికి రెండింటికి తగ్గుతుంది. అప్పుడు మీలో ఉన్న కుండలిని శక్తి బాగా ప్రేరేపితం అయ్యి మీకు యాక్టివేట్ అవుతుంది. ఆ రెండు కాస్త ఒకటవుతుంది కొన్ని సంవత్సరాలు అలా చేయంగా. ఆ ఒకటి కాస్త పూర్తిగా పోతుంది. అసలు ఆలోచనే లేకుండా మీరు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు ఈ ప్రపంచంతో పని కూడా ఉండదు. సమాధి స్థితిని కానీ సాధిస్తే మనం దైవంతో సమానం అని చెప్పలేం, కానీ దేవుడు ఎలా అయ్యాడనే విషయం మీకు అప్పుడు అర్థమవుతుంది. మనిషికి దేవుడికి ఏంటి తేడా కేవలం అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది అప్పటికి. కాబట్టి ఈ మెడిటేషనే అక్కడికి తీసుకువెళ్ళే సాధనం. వేరే ఇంకా ఏది కూడా మిమ్మల్ని ఇంకొక దేవుడిలాగానో మంచి మనిషిలాగానో చేయలేదు. ఒక మెడిటేషన్, యో ధ్యానం, మనసుని లగ్నం చేయడం, మైండ్లో ఏ ఆలోచన లేకుండా చేయడమే ప్రధానమైన పని, మనిషి పని. మనం పుట్టింది అందుకోసమే. ఊర్లు తిరిగేదానికి కాదు, డబ్బులు సంపాదించేదానికి కాదు, పని చేసేదానికి కాదు, సంసారానికి కూడా కాదు.
మనిషి పుట్టిందే తనను తాను తెలుసుకోవడం కోసమే. అలా తెలుసుకోవాలి అంటే వాడు ధ్యానం చేయాలి లేదా మెడిటేషన్ చేయాలి. నువ్వేం చేసినా చేయకపోయినా నీ ఆలోచనలన్నీ వెళ్ళిపోయి ఏ ఆలోచన లేకుండా ఉండే స్థితి రావాలి. ఆ స్థితి నువ్వు సాధించావు అంటే నువ్వు పుట్టినందుకు ఈ జన్మను సాకారం చేసుకున్నావు. ఇంకా వేరే ఏదీ లేదు. నువ్వు ఈ జన్మని సాకారం చేసుకోవాలి అంటే నువ్వు ఆ పని చేయాలి. ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం మందికి ఈ విషయమే తెలియదు. తెలిసి చేస్తుంటూ చేయని వాళ్ళు ఆ వన్ పర్సెంట్ వాళ్ళు ఉంటారు అంతే. తొంభై తొమ్మిది శాతం మందికి ఈ విషయమే తెలియదు అసలు. ఓన్లీ మన ఇండియాలో ఉన్న కొంతమందికి మాత్రం తెలుసు, సగం మందికి తెలుసు, కాలు మందికి తెలుసు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు కాలక్రమేణా ఈ ఫోన్లు ఇవి ఉండడం వల్ల నాశనం అయిపోయింది ప్రపంచం. వాళ్ళు గ్రంథాలు చదవడం కాదు, ఎవడో తలకు మాసినోడు అవి చెప్తుంటాడు, ఏంటవి జాతకాలు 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 అనేసి వాటిని పట్టుకొని తిరుగుతూ ఉంటారు. గ్రహాలు దోషాలు తొక్క తోటకూర కట్ట అనేసి వాటిల్లో పడిపోయి ప్రపంచం మూఢనమ్మకాల వైపు వెళ్తుంది. నమ్మినవాడు మూఢనమ్మకాలు వెళ్తున్నాడు కానీ జ్ఞాన మార్గం వైపు రావట్లేదు. అందరూ తెలుసుకోండి, జ్ఞాన మార్గం వైపు వెళ్ళండి. అది ఏ జాతికి ఏ కులానికి సంబంధించింది కాదు. మనిషే నువ్వు పుట్టావు, నువ్వు మాట్లాడగలుగుతున్నావు, నువ్వు ఆలోచించగలుగుతున్నావు అంటే నువ్వు మనిషివే కదా. నువ్వు సాధించాల్సిన ప్రధాన లక్ష్యం ఒక్కటే, నిన్ను నువ్వు తెలుసుకోవడం. నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే నువ్వు ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేస్తేనే నిన్ను నువ్వు తెలుసుకోగలుగుతావు. లేదా జ్ఞానపరంగా ఆలోచించి ఆలోచించి నువ్వు తెలుసుకోగలవా? అది నీకు పాసిబుల్ కాదు, కాదు పాసిబుల్ కాదు. నువ్వు ఎన్ని గ్రంథాలు చదివినా సరే గ్రంథాలు చదవాలి. చదివిన తర్వాత ఈ అవగాహనకు వస్తుంది. అన్ని గ్రంథాలు చదివిన తర్వాతనే ప్రపంచంలో ఉన్న అన్ని గ్రంథాలు నువ్వు చదువు, తెలుసుకో, విషయం ఏంటో తెలుసుకో. తెలుసుకున్న తర్వాతనే నీకు ఒకటే విషయం క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఆలోచనలన్నింటినీ తీసివేయాలి. అలా తీసివేయాలి అంటే ఒక్కో గ్రంథంలో ఒక్కొక్క చిన్న పాయింట్ ఇచ్చుంటారు అన్నమాట. ఏమనంటే ఎలా మనసుని మెదడుని ఒకటే చేయాలి, కేంద్రీకృతం చేయాలి అనేది. అక్కడక్కడ అన్ని డాట్స్ అన్నీ కలుపుకుంటూ వస్తే చివరికి ఏం తెలుస్తుంది అంటే ఒకటే తెలుస్తుంది, ధ్యానం చేయాలి.
అంతే. ధ్యానం చేస్తే నీ మనసు, నీ మెదడు ఆలోచనలు తగ్గి ముప్పై ఆలోచనల నుంచి ఐదు ఆలోచనలకు వస్తుంది. నువ్వు అదే కంటిన్యూగా ప్రతిరోజు అరగంట, గంట, రెండు గంటలు చేసుకుంటూ పోతున్నావు అంటే ఐదు ఆలోచనల నుంచి నాలుగు, తర్వాత మూడు, తర్వాత రెండు, తర్వాత ఒకటి. ఒకటి అనేది ఎక్కువ కాలం ఉంటుంది. ఆ ఒకటిని కూడా నువ్వు ఏ ఆలోచన లేకుండా సాధించావంటే అప్పుడు నీకు సమాధి స్థితి సాధిస్తావు. అంతిమ లక్ష్యం అదే. కానీ నువ్వు అలా గంటల తరబడి సా ధ్యానం చేయాలంటే నీ ఒళ్ళు సహకరించదు, శరీరం అనేది సహకరించదు. శరీరం ఒకే ప్లేస్లో ఒకేలాగా కూర్చో ఉంటే పట్టేస్తుంది, కాళ్ళు చేతులు పట్టేయడం, బ్లడ్ క్లాట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఏం చేయాలి? దానివల్ల హఠయోగా చేయమంటారు. ఎందుకు హఠయోగా అంటే ఏదో నీ శరీరం పరిగెత్తడం గురించి కాదు. నీ శరీరం ఒక దగ్గర సరే బాగా కూర్చోవాలన్నా కూడా దానికి ఏం కావాలి? ఒక ప్రాక్టీస్ కావాలి శరీరానికి. అలా ఎక్కువసేపు కూర్చొని ఉండాలి అంటే అది శరీరానికి ప్రాక్టీస్ ఉండాలి. అది హఠయోగా చేయడం వల్ల ఆ నరాలన్నీ బాగా ప్రేరేపితమయ్యి నీకు ఎంతసేపు కూర్చున్నా నీకు ఇబ్బంది కలగకుండా జరుగుతుంది. అందువల్ల ప్రతిరోజు ఉదయాన్నే హఠయోగా చేయమంటారు అన్నమాట శరీరానికి. నువ్వు అరగంట చేప్పుడు అంతెందుకు, మీరు కూర్చోండి, సరిగ్గా కూర్చోండి, కూర్చొని ఒక అరగంట కూర్చొని ధ్యానం చేయండి. మీరు చేయలేరు, చేయలేరు, ఎవరు చేయలేరు. ఎందుకంటే శరీరం సహకరించదు, కాళ్ళు పట్టేస్తుంది, తిమ్మిర్లు పట్టేస్తాయి. మీరు పదహైదు నిమిషాలకు మించి కూర్చోలేరు ధ్యానం చేసేటప్పుడు. అరగంట చేశారంటే కాళ్ళు మొత్తం పట్టేస్తాయి. అదే మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ధ్యానం చేస్తూ ఉండండి, కామ క్రమక్రమంగా పది నిమిషాలు చేస్తారు, తర్వాత పదహైదు నిమిషాలు చేయగలుగుతారు. బాడీ నిల్చోగలుగుతుంది, కూర్చోగలుగుతుంది. తర్వాత ఇరవై నిమిషాలు కూర్చోగలుగుతారు, తర్వాత అరగంట కూర్చోగలుగుతారు. బాడీ అనేది మీకు కావాల్సిన విధంగా తయారవుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఏమవుతుంది, మీరు ఎక్కువసేపు ధ్యానం చే మీకు ధ్యానం చేయాలని ఉన్నా మీరు చేయలేరు. ఎందుకంటే బాడీ మీకు సహకరించదు కాబట్టి. ఇలా మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే బాడీ మీకు సహకరిస్తుంది, మీరు ధ్యానం చేయొచ్చు. అలా అరగంట కాస్త గంట చేయగలుగుతారు, గంట కాస్త రెండు గంటలు చేయగలుగుతారు. మీరు రోజులో రెండు గంటలు ధ్యానం చేయగలరంటే మీరు సాధించాల్సిన టార్గెట్కి చాలా దగ్గరగా వెళ్తున్నారనే విషయం. నిజంగా డబ్బు సంపాదించడం కాదు మన లక్ష్యం, అది అందరూ గుర్తుపెట్టుకోండి. మనకింత వివరంగా ఎవరు డైరెక్ట్గా చెప్పలేదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి అనే ఈ విషయాలన్నింటినీ గ్రంథాల్లో పొందుపరిచి దాచిపెట్టారు. ఎందుకంటే యోగ్యుడికి మాత్రమే ఈ విషయం తెలియాలి అనే విషయం అనే కారణంగా అవన్నీ దాచిపెట్టి ఉంచారు. కానీ ఈరోజు యోగ్యుడు అయోగ్యుడు అనేది ఎవరికి తెలియదు, ఎందుకంటే విషయమే తెలియదు. ఫలానా ఎందుకు ఎందుకు మనం రోజు పని చేస్తున్నాం, రోజు పని చేయాల్సిందేనా?
రోజు కష్టపడి కంపెనీకి వెళ్ళాల్సిందేనా అని ఒకడికి డౌట్ వస్తుంది. దానికి ఆన్సర్ వాడికి ఎవరు చెప్తారు? అప్పట్లో గురువులు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చెప్తారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తుందా? జెమినీ చెప్తుందా? చాట్జీపీటీ చెప్తుందా? ఎవరు చెప్తారు దానికి? అడుగుతాడా వీడు అంటే వెంటనే టైం అయిపోతుంది, కంపెనీకి వెళ్ళిపోదాం పద అని వెళ్ళిపోతాడు. వాడికి ఆలోచన వస్తుంది, కానీ ఆన్సర్ లేదు వాడి దగ్గర. ఎవరిని అడగాలో వాడికి తెలియదు. అందువల్ల ఈ విషయాలన్నీ ఇప్పుడు నేను బయట పెట్టాల్సి వస్తుంది. చాలా చాలా విషయాలు ఇప్పుడు బహిరంగంగా చర్చల్లో చెప్తున్నారు. ప్రవచనాల్లో గరికపాటి వారు కానీ, చాగంటి కోటేశ్వరరావు కానీ చాలామంది చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఇంకా అది మనం దాచిపెట్టి ఉపయోగం లేదు, ఎందుకంటే అది ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఒకప్పుడు దాని మీద ఆలోచన పడి ఒక ఇది ఎలా అయినా తెలుసుకోవాలని గురువుల కాడికి వచ్చి తెలుసుకునేవాళ్ళు, దాన్ని ఆచరించేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, అవసరమే లేదు అన్నట్లు పోతుందన్నమాట ప్రపంచం. కాబట్టి ఈ విషయాన్ని నేను కూడా బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోండి, తెలుసుకోండి, ప్రయత్నించండి, జీవితాన్ని ఆనందంగా ఉండండి. జై హింద్.